అధ్యక్షులు, తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం. నేడు తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కాగడాల ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీనికి రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారు ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. 79 సంవత్సరాలుగా అణగారిన వర్గాలకు, బీసీలకు అడుగడుగు అన్యాయం జరుగుతుంది. వ్యవస్థ మొత్తం బీసీలకు వ్యతిరేకంగానే వస్తున్నాయి. 42% రిజర్వేషన్లు కావాలని చెప్పి స్థానిక సంస్థలు కోరితే దానికి కోర్టులు అడ్డు జరుగుతా ఉన్నాయి. కోర్టు స్టేకి నిరసనగా ఈరోజు పెద్ద ఎత్తున విద్యార్థులతోటి ర్యాలీ చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మాకు స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు పెట్టిన తర్వాతనే స్థానిక సంస్థ ఎలక్షన్ నిర్వహించాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్రం మొత్తం అగ్నిగుండం చేస్తాం. ఈ నెల 18 తారీఖు నాడు బీసీ జేఏసీ పిలుపు మేరకు చైర్మన్ are Krishna గారు చైర్మన్ గా ఉన్నారు. పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం బంద్ ఉంది. ముఖ్యంగా రవాణా శాఖ ఎక్కడికక్కడ స్తంభింపజేస్తాం. మరి ఎక్కడికక్కడ కాలేజీలు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, ఎక్కడికక్కడ బంద్ చేయడానికి ఆర్ కృష్ణ గారు పిలుపునిచ్చారు. ఎక్కడికక్కడ తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, పిల్లల్ని ఎక్కడికి పాఠశాలకి, స్కూళ్ళకు పంపొద్దు. ఎక్కడికక్కడ పాఠశాల బంద్ చేస్తాం. రవాణా శాఖని ఎక్కడెక్కడ స్తంభింపజేస్తాం. తెలంగాణ రాష్ట్రం వ్యాప్తం మొత్తం దేశానికి సెగదలిగే విధంగా ఈ తెలుగు రాష్ట్రాలు మరి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి సెగదలిగే విధంగా ఈ బంద్ నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాలేజీ యాజమాన్యాలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, బంద్ స్వచ్ఛందంగా పాల్గొనాలి. మరి వ్యాపారవేత్తలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, బంద్ స్వచ్ఛందంగా చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.